ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికిని నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 28వ వచనము. పరిశుద్ధుల శాశ్వత రక్షణ అనే సిద్ధాంత సత్యంలో మనం విశ్వాసం ఉంచుతున్నాం. ఎందుకంటే మొదటిగా వారు క్రీస్తులో ఉన్నారు. వారు రక్తమిచ్చి కొనబడిన వారై క్రీస్తుకు తండ్రి ద్వారా అనుగ్రహించబడిన గొర్రెలు గనుక వారిలో ఒక్కరిని కూడా యేసు పోగొట్టుకోడు. రెండవదిగా ఆయన తన పరిశుద్ధులకు నిత్య జీవాన్నిస్తున్నాడు. నిత్య జీవం అంటే అది నిజంగా నిత్యమైనదే. ఆ జీవితానికి ముగింపు అంటూ ఉండదు. నరకానికి, పరలోకానికి, దేవునికి అంతం ఉంటే తప్ప ఆ నిత్య జీవానికి అంతం ఉండదు. ఆత్మీయ జీవితానికి మరణం అంటూ ఉంటే అది నిత్య జీవితమే కాదసలు, అది తాత్కాలికమైన జీవితమే అవుతుంది. కానీ ప్రభువు నిత్య జీవం గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి ఆత్మీయ జీవితానికి ఒక ముగింపు అంటూ ఉండదు. మన ధ్యాన వాక్యాన్ని గమనించండి. అందులో ప్రభువు ఇంకా ఇలా చెబుతున్నాడు, అవి ఎన్నటికిని నశింపవు. భాషలోని మాటలకు అర్థం ఉన్నంతకాలం విశ్వాసులకు నాశనం అనేది కలగదన్న విషయం ఈ వాక్య భాగం రూఢిపరుస్తుంది. అతి మొండిదైన అవిశ్వాసం కూడా ఈ వాక్యంలోని అర్థాన్ని మార్చలేదు. ఈ విషయాన్ని సంపూర్ణంగా చెప్పడానికి ఆయన ప్రకటించినదేమిటంటే, తన ప్రజలు ఆయన చేతిలో ఉన్నారు. ఆయన చేతిలో నుండి వారిని లాగివేయడానికి వచ్చే శత్రువులనందరినీ ఆయన త్రిప్పికొడతాడు. చివరికి నరకపు నీచుడైన సాతానుకు కూడా ఆయన చేతి నుండి వారిని అపహరించటం అనేది అసాధ్యమైన పని. సర్వశక్తుడైన రక్షకుని చేతిలో ఉన్న మనం ఎంతో భద్రంగా ఉంటాం. శరీర సంబంధమైన భయాన్ని, శరీర సంబంధమైన నమ్మకాన్ని కూడా మనం విసర్జించాలి. మన విమోచకుని చేతుల్లో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవాలి.